ఘనంగా మహాకవి గురజడ జయంతి వేడుకలు దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయంటూ ఉరూతలుగించిన మహాకవి గురజడ అప్పారావు నూట అరవై నాలుగవ జయంతి ఉత్సవాలు ఆయన జన్మస్థలం ఎస్ రాయవరంలో ఘనంగా జరిగాయి ఆదివారం ఉదయం అనకపల్లి జిల్లా సర్వసిద్ధి రాయవరం గ్రామంలో గురజాడ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు స్థానిక ఎంపీ కె వెంకటలక్ష్మి గురజాడ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం గురజాడ జన్మస్థలం అభివృద్ధి ఆయన స్మారక భవనాన్ని నిర్మించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు శ్రీ గురజాడ గురజాడ వెంకటప్పారావు గారి జయంతిని ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవ ఎంపీపీ గారు అలాగే సర్పంచ్ గారు అలాగే ఫౌండేషన్ అధ్యక్షులు వెంకటేశ్వర గారు ఎక్స్ సర్పంచ్ వెంకటేశ్వర గారు అలాగే సోదరులు పార్టీ అధ్యక్షులు అబద్ధం గారు అలాగే ఇతర పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరిన హృదయపూర్వ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది చాలా సుదినం ఎందుకంటే ఏదైతే ఈ మహాకవి గురజాడప్పారా గారు మా గ్రామంలో పుట్టడం మా అందరి తాలూకా అదృష్టం ఈ రోజున ఏదైనా ఒక వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా మరి ఆ గ్రామానికి వన్నె తెచ్చిన వ్యక్తి అంటే ఎవరన్నా ఉన్నారంటే ఆ మహానుభావుడు గురజాడప్పారా గారు అని చెప్పడానికి మేము మేమందరం కూడా గర్వపడుతున్నాం ఎందుకంటే అందులో భాగంగానే ప్రతి సంవత్సరం ఈ పుట్టినరోజు కార్యక్రమాలు అలాగే వర్ధంతి కార్యక్రమాలు అందరి సహకారంతో చక్కగా చేసుకోవడం జరుగుతుంది అయితే పెద్దలు వెంకటేశ్వర గారు కోరినట్టు తప్పనిసరిగా ఆయనకి మరింత గుర్తింపు వచ్చేలాగా పుట్టిన స్థలంలో ఆ మహాన్ మహానుభావుడికి ఏదైనా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేమందరూ కూడా కోరుచున్నాం అలాగే తొందరలో ఆయనకి ఆయన జన్మస్థలం ఏదైతే అనుకున్నామో జన్మస్థలంలో తొందరలోనే షార్ట్ పీడ్లో నెక్స్ట్ వర్ధం ఖచ్చితంగా అంటే లాస్ట్ టైమే నేను మాట అయితే చెప్పాను ఖచ్చితంగా ఆయనకి ఒక ఏదైతే సంస్మరణ ఆ పుట్టిన ప్లేస్కి ఒక మంచి మెమరాండం హాల్ ఖచ్చితంగా కట్టి అందులో ఆయన విగ్రహాన్ని పెట్టి అందరూ దర్శించుకునేలాగా మంచి కార్యక్రమం చేయాలన్న కోరిక గతంలో మేము రెండు సంవత్సరాల క్రితం చెప్పడం జరిగింది ఎప్పటికి సాధ్యపడలేదు కానీ ఈ ఆరు నెలల్లో మాత్రం ఖచ్చితంగా ఆ కార్యక్రమం వద్దంతులుగా నేనైతే జరిగేందుకు ఖచ్చితంగా అక్కడ స్థలం ఏదైతే ఉందో అవసరమైతే డబ్బులతో కొంతవరకు తీసుకుని అయినా సరే ఏర్పాటు చేస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ ఖచ్చితంగా గౌరవ ప్రభుత్వాన్ని నేను కోరేది గౌరవ హోమ్ మినిస్టర్ గారు ఇది ఒక అదృష్టం మనకి ఇక్కడ ఈ ఈ నియోజకవర్గంలో ఉండడం కూడా ఆవిడ ద్వారా కూడా మనం తప్పనిసరిగా ఆయన ఆశయాలకు అనుగుణంగా మంచి కార్యక్రమాలు చేసుకునేలాగా ప్రభుత్వం తరఫున మనం సాధించుకునేలాగా అందరూ కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ మహాకవి శ్రీ గురజాడ అప్పారావు గారి జయంతి సందర్భంగా ఎస్రాయోన్ గ్రామంలో పెట్టుకున్నటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ శ్రీ భూపేత అప్పారావు గారికి ఎంపీపీ వెంకటలక్ష్మి గారికి ఎంపీపీ గోవిందరావు గారికి మండల పార్టీ అధ్యక్షులు శ్రీ అబద్ధం గారికి గురజాడ ఫౌండేషన్ అధ్యక్షుడు మిత్రుడు కరి వెంకటేశ్వరరావు గారికి విచ్చేసిన గ్రామస్తులందరికీ కూడా నాయక నమస్కారం ఇప్పుడు ఏదైతే ఎలమంచిల్లో తాలూకా ఉందో అదే తాలూకా సర్వసిద్ధి గ్రామంలో ఉండేది యలమంచిల్లో ఏదైతే ఇప్పుడు సబ్ కోర్టు ఉందో ఆ కోర్టు ఎస్రాయవరం గ్రామంలో ఉండేది ఆ కోర్టులో ఈవేళ ఏ జయంతి సందర్భంగా చేసుకుంటున్నామో ఆ మహాకవి గురజాడ అప్పారావు గారు తాతగారు అనేటువంటి ఒక ఒక ఉద్యోగస్తుడు ఇక్కడ కోర్టులో అమీర్గా పనిచేసేవారు ఆయన కూతుర్ని వెస్ట్ గోదావరి జిల్లా ఇచ్చారు ఆమెని డెలివరీ కోసం ఇక్కడ తీసుకొస్తే పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో గురజాడప్పారావు గారు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున గ్రామంలో జన్మించారు ఆయన జన్మించిన ప్రదేశం ఏంటంటే ప్రస్తుతం వెనుకటి శేషారావు గారు అలాగే క్యాటరింగ్ సాయి గారు ఉండే ప్రాంతంలో ఒక ఇంట్లో ఆయన పుట్టారు తర్వాత విద్య విద్యాభ్యాసం చేసుకోవడానికి విజయనగరం వెళ్ళటం అక్కడ విద్యాభ్యాసం తర్వాత విజయనగరం మహారాజు గారి ఆస్థానంలో ఆయన ఒక పెద్ద ఉద్యోగస్తుడిగా నియమించడం జరిగింది ఆ సమయంలోనూ ఆయన ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక సాంఘిక దురాచారాలను కుల మతాలకు వ్యతిరేకంగా పోటం పోరాటం చేస్తూ చాలా పుస్తకాలు రాశారు అయితే అప్పట్లో రాసిన గ్రంథాలు ఎవరు సామాన్యులు ఎవరు చదివే విధంగా ఉండేవి కాదు ఆయన సరళ భాషలో ఎవరు చదివినా అర్థమయ్యేటువంటి భాషలో ఆయన చాలా గ్రంథాలు రచించారు అందులో కన్యాశుల్కం అనేటువంటి ఒక మహాగ్రంథం అది ప్రపంచ ప్రఖ్యాతి గాంచింది అలాగే ఒక దేశభక్తి గేయాన్ని కూడా రచించారు ఆయన దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులు అనేటువంటి గీతం ప్రపంచానికి అంతటికీ వర్తించే విధంగా ఉండేది ఆయన రచనలకు మెచ్చుకుని ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా కూడా ఆయన మహాకవిగా కొనియాడారు ఆయన మా గ్రామంలో పుట్టడం ఇది మా గ్రామస్తుల అందరికి అందరూ కూడా గర్వించదగిన విషయం అందుచేత ఆయన స్మృతికి చిహ్నంగా ఇక్కడ ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఒక ఎకరం స్థలం స్వీకరించి ఆయనకి ఒక మంచి ఆయన పేరు మీద ఒక మంచి మెమొరీ హాల్ నిర్మించడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో వినిపించుకుంటున్నాను